మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా చూడండి. ఈ రోజు పదమూడో తారీఖు మరి తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం రెండు మూడు గంటల సమయంలో Sunday Saturday offer offer offer. మరి ఈ ఒక్క వెహికల్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు ఎంతో క్లారిటీ వస్తుంది. ఆల్ వెహికల్ మన దగ్గర ఉంటాయి మీ వద్ద. చూడండి, వచ్చే ముందర మెకానిక్ కూడా మా మాటలు నమ్మకం లేకపోతే ఎంట పెట్టుకొచ్చుకోండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, మరి గూగుల్ మ్యాప్లో కొట్టండి, మదనపల్లి అంటారండి. మరి స్విఫ్ట్ డిజైర్ జెడ్డీఐ. మరి చూడండి, నాలుగు నాలుగు alloy wheels, A C system, central lock, remote, మరి స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. మరి ఇటువంటి వెహికల్ దొరకాలంటే అదృష్టం చేసిండల్లా. తొమ్మిది మోడల్ అండి. మరి లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, స్క్రీన్ టచ్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత అంటారా? కేవలం రెండు లక్షల పదివేల రూపాయలు, టూ ల్యాక్స్ టెన్ థౌజండ్కే ఇస్తానండి. ఈ ఒక్క వెహికల్కి పదహైదు వేలు పెట్టుకుంటే ఐదు సంవత్సరాల ప్రెస్ రికార్డు కూడా వస్తుంది. అదేవిధంగా వెర్నా, వెర్నా అంటే ఫ్లూడిక్ అండి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి, పుష్ బటను, లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, పాండేశ్వరి బండి అండి. మరి ట్యాక్స్ రూపాయి కూడా ఉండదండి. మరి ఇండియాలో మనం ఎక్కడైనా తిప్పుకోవచ్చు. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, స్క్రీన్ టచ్ కానీ ఎక్సలెంట్గా ఉంది. అదేవిధంగా నాలుగు నాలుగు కొత్త టైర్లు, అలాయ్ వీల్స్, అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. ఎంత అంటారా? టూ నైంటీ, టూ నైంటీ అంటే రెండు లక్షల తొంభై వేలకే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, ఫోర్డ్ ఇండివర్. ఇండివర్ అంటే ఒక క్లారిటీ అండి. కేవలం రెండు లక్షల యాభై వేలకి ఎనిమిది మోడల్ అండి. A C system, central lock, remote. మరి ఈ ఒక్క వెహికల్కి ఇరవై వేలు ఖర్చు కూడా ఉండదని చెప్పాము. ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా అని చెప్పాము. మరి సినిమా షూటింగ్లో కూడా జరిగిందండి. ఈ రోజులో ఉండే బండి అండి ఈ ఒక్క వెహికల్. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతారు సోదరులారా. రెండు లక్షల యాభై వేలకి ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా X U five hundred, X U five hundred అంటే ఒక బ్రాండ్. ఈ ఒక్క వెహికల్ సన్ రూఫ్ ఉంది. మరి పదహైదు మోడల్ అండి, టాప్ ఎండ్ మోడల్. చాలా మంది చాలా వరకు అడుగుతారు. కేవలం నాలుగు లక్షలు ఇస్తే ఫైనాన్స్ కూడా ఇస్తానండి. తొమ్మిది లక్షలు రేట్ చెప్పా. మరి లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, రిమోట్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి డబ్ల్యూ టెన్ అంటారండి ఈ ఒక్క వెహికల్కి. కేవలం నాలుగు లక్షలు ఇస్తే మరి మిగిలాది రిమైనింగ్ ఫైనాన్స్ కూడా ఇస్తానండి. మరి ఈ ఒక్క వెహికల్ తొమ్మిది లక్షలు చెప్తున్నాము. మరి లేట్ చేసుకుంటే డిలే అవుతుంది సోదరులారా. అదేవిధంగా టవేరా, టవేరా అంటే ఒక క్లారిటీ రెండు వేల ఆరు, లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉంది. ఈ ఒక్క వెహికల్ ఇంకా రెండు సంవత్సరాల పేపర్లు కూడా ఉన్నాయి. ఎంత కాస్ట్ అంటారా? ఒక లక్ష యాభై ఐదు వేలు. వదిలితే దొరకదండి ఇటువంటి ఆఫర్. స్కోడా, స్కోడా అంటే సూపర్ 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 బండి అండి. ఎంత రేట్ అంటారా?
One seventy five one seventy five లక్ష డెబ్బై ఐదు వేలకి నాలుగు లక్షల రూపాయల బండి ఈ రోజు వదిలిపెట్టేస్తా. అర్జెంటు ఎవరికో బంపర్ ఆఫర్. నాలుగు నాలుగు alloy wheels, A C system, central lock, remote. ఈ ఒక్క వెహికల్కి పది ఇరవై వేల రూపాయలు ఖర్చు కూడా ఉందండి. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. లక్ష డెబ్బై ఐదు వేలకి ఎక్కడైనా చూసారా? అదే విధంగా మాకు చూడండి, ఈ ఒక్క పక్షులు కూడా మా దగ్గర ఉంటాయి. మరి అదే విధంగా చూడండి, one seventy five one seventy five అంటే లక్ష డెబ్బై ఐదు వేలకి ఇటువంటి వెహికల్ ఎక్కడైనా చూసారా? స్కోడా అంటే ఒక క్లారిటీ. అదేవిధంగా విత్యోస్ విత్యోస్ అంటే ఒక క్లారిటీ అండి. మూడు లక్షల రూపాయలకే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. A C system, central lock, remote, white colour బండి సూపర్గా ఉంది. నాలుగు నాలుగు కొత్త టైర్లు, అవుట్లుక్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ ఎక్సలెంట్గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షలు మూడు లక్షలు అంటే త్రీ ల్యాక్స్కే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. అదేవిధంగా షవర్లెట్ క్రూజ్ అంటే ఒక రకమండి. ఈ ఒక్క వెహికల్ గివ్వేగా కూడా ఇస్తున్నాము. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, వోల్క్స్ వ్యాగన్ వెంటో వెంటో అంటే ఒక క్లారిటీ అండి. నాలుగు నాలుగు alloy wheels, A C system, central lock, remote. ఈ ఒక్క వెహికల్కి లోపల ఆటోమేటిక్ గేర్లు వస్తాయండి. ఎయిర్ బ్యాగ్ బండి, టాప్ ఎండ్ మోడలు, దొరికేదే తక్కువ. మరి ఈ ఒక్క వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం రెండు లక్షల యాభై వేలకి వోల్క్స్ వ్యాగన్ వెంటో ఇస్తానండి. డాట్సన్ గో అంటే ఒక క్లారిటీ అండి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సెంటర్ లాక్ కానీ స్క్రీన్ టచ్ కూడా ఉంది. సినిమాలు చూడొచ్చు. మరి చూడండి, ముప్పై ఐదు వేల రూపాయలు స్క్రీన్ టచ్ కూడా ఉందండి. మరి ఈ ఒక్క వెహికల్ రెండు యాభై రెండు యాభై రెండు లక్షల యాభై వేలకి ఎక్కడైనా చూసారా, విన్నారా? ఈ ఒక్క వెహికల్ ఇస్తామండి. అదేవిధంగా ఈ ఒక్క vehicle ninety thousand ninety thousand i ten అంటే రెండు వేల తొమ్మిది, సెంటర్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా డస్టర్ డస్టర్ అంటేనా మరి సోల్డ్ అవుట్. అదేవిధంగా ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ అంటే ఒక క్లారిటీ అండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా ఇండిగో ఇండిగో అంటేనా ఒక క్లారిటీ తొంభై వేలు తొంభై వేలు. ఈ ఒక్క vehicle A C system, central lock, remote, నాలుగు నాలుగు కొత్త టైర్లు, అవుట్లుక్ కానీ రెండు వేల ఆరు, పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ సూపర్గా ఉంటుందండి. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? కేవలం నైంటీ థౌజండ్. అదేవిధంగా ఫోర్డ్ ఐకాన్ ఫోర్డ్ ఐకాన్ అంటే రెండు సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయండి. ఈ ఒక్క వెహికల్ కేవలం లక్ష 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 అంటే వన్ ల్యాక్కే ఇస్తామండి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ పెట్రోల్ వెహికల్ చాలా మంది చాలా వరకు అడుగుతారు. రెండు సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయండి. ఫోర్డ్ ఐకాన్ అంటారండి. ఈ ఒక్క వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా, లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. అదేవిధంగా ఓమ్ని ఓమ్ని అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ పన్నెండు మోడల్ అండి. ఎల్పిజి సిలిండర్ ఉంది, పెట్రోల్తో పోతుంది. కేవలం లక్ష యాభై లక్ష యాభై లక్ష యాభై వేలకే ఈ ఒక్క వెహికల్ కూడా వదులుతామండి. అదేవిధంగా బొలెరో బొలెరో అంటేనా ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకే ఇస్తానండి. తక్కువ తక్కువ అంటారు, ఎంత అంటారా? ఒక లక్ష అరవై వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మీరు గానా క్వారీల్లో తోలాలన్నా కానీ ఇంటికాడికి కానీ రెండు వేల రెండు మూడు నాలుగు సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా, ఆల్ వెహికల్ చూపెడుతున్నాం, మరి లేట్ చేయొద్దండి. అదేవిధంగా ఈ ఒక వెహికల్ జీబు ఒకటిన్నర లక్ష, ఒకటిన్నర లక్షకే ఇస్తానండి. ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అంటే ఒక ప్లా క్లాప్ చేయండి. Super condition, forty thousand forty thousand. అదేవిధంగా విస్టా రెండు వేల పన్నెండు సూపర్గా పెయింట్ గింట్ అంతా చేపిస్తున్నా, ఎనభై వేలు ఎనభై వేలు పదకొండు మోడల్ అండి. A C system central lock remote Sumo Sumo అంటే కన్నా ఒక సర్వీస్గా పెట్టాము. అదేవిధంగా ఈ యొక్క వెహికల్ చూడండి, సూపర్గా ఉంది. టాటా విస్టా టాటా విస్టా అంటేనా మీకు ఇది బాడీ మార్చుకుంటేకి ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలు. అదేవిధంగా ఓమ్ని అంటారండి, థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ అంటే ముప్పై ఐదు వేలకి ఓమ్ని కూడా ఇస్తామండి. అదేవిధంగా ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ చాలా మంది చాలా వరకు ప్రాక్టీస్ కావాలన్నా అంటారు. ఈ ఒక్క వెహికల్ కేవలం ఫార్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ నలభై వేలకే ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తామండి. అదేవిధంగా వోల్క్స్వేగన్ పోలో పోలో అంటేనా లక్ష యాభై లక్ష యాభై పన్నెండు వేలు పన్నెండు మోడలు, ఇరవై వేలు ఖర్చు కూడా ఉందండి. అవుట్లుక్ అన్నీ బాగున్నాయండి. అదేవిధంగా షెవర్లెట్ ఆప్ట్రా అంటారండి, diesel vehicle, A C system central lock remote, నాలుగు నాలుగు అలవెల్స్, కొత్త టైర్లు, న్యూ టైర్స్, ఎక్సలెంట్గా ఉంది. మరి పది ఇరవై వేలు ఖర్చు కూడా పెట్టుకోవాలా. సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ డెబ్బై ఐదు వేలకి పదకొండు మోడల్ ఎక్కడన్నా డీజిల్ వెహికల్ చూసారా? ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క వెహికల్ యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ కూడా చూడండి, స్విఫ్ట్ డిజైర్ అంటే ఒక క్లారిటీ అండి. యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే ఈ ఒక్క వెహికల్ ఒకటిన్నర లక్షకి సోల్డ్. ఆల్ వెహికల్ చూపించాము. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. మరి ఈ వితియోస్లు ఆల్ వెహికల్ మన దగ్గర ఉంటాయి. మరి మీరు లేట్ చేసుకోవద్దండి సోదరులరా. లక్ష డెబ్బై ఐదు వేలకి కూడా చూసారా? ఇటువంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ దొరకదు. మన వీడియోలు చూసే అక్క చెల్లెమ్మలు, మరి అన్నదమ్ములు, మరి తల్లిదండ్రులు అయినంత త్వరగా వచ్చి తీసుకెళ్ళండి సోదరులరా. మన వీడియోలు చూసేవాళ్ళు లేట్ చేసుకోవద్దండి. మన వెహికల్ అన్నీ ఆఫర్లతో వదులుతాము. వినోవా వినోవా అంటే రెండు వేల తొమ్మిది, ఐదు సంవత్సరాలు, ప్రెస్ రికార్డు కూడా ఉండదండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, రిమోట్, స్క్రీన్ టచ్ కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత అంటారా? కేవలం మూడున్నర లక్ష మూడున్నర లక్ష. అవుట్లుక్ కూడా సూపర్ గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి ఎందుకు లేట్ చేసుకుంటున్నారు సోదరులరా? మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. వినోవా అంటే ఒక బ్రాండ్, సూపర్ కండిషన్ అండి. మరి ఎంత అంటారా? కేవలం మూడున్నర లక్ష మూడున్నర లక్ష, ఐదు సంవత్సరాలు, ప్రెస్ రికార్డు కూడా ఉండాలండి. అదేవిధంగా స్కార్పియో స్కార్పియో అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, బ్లాక్ కలర్ దొరికేదే తక్కువ. రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఐదు సంవత్సరాలు, ప్రెస్ రికార్డు కూడా ఉందండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, స్క్రీన్ టచ్ కూడా ఉంది. సినిమాలు కూడా చూడొచ్చు. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. మరి బ్లాక్ కలర్ చాలా మంచి చాలా వరకు అడుగుతారు. ఐదు సంవత్సరాలు fresh record. Two seventy five two seventy five రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. మూడు లక్షల యాభై వేలకి ఇన్నోవా వదులుతానండి. తొమ్మిది మోడలు, ఐదు సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు. ఇన్నోవా స్కార్పియో ఐదు సంవత్సరాలు మరి రికార్డు, పది మోడలు. అదేవిధంగా మరి యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే I ten sold out. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, మరి సూపర్గా ఉంది కండిషను. మరి బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. నాలుగు నాలుగు సీల్ టైర్ ఉన్న బండి బాగుంది. అవుట్లుక్ కానీ పదమూడు మోడల్ అండి. మరి ఎస్ఎల్ఎక్స్ ఈ ఒక్క వెహికల్ మూడు లక్షల ముప్పై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. చాలా మంది చాలా వరకు బాడీ దోలల్లా, కిరాయి దోలల్లా, ఓన్ కావాలంటారు. మూడు లక్షల ముప్పై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ వదులుతా. సూపర్ కండిషన్ అండి. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు. అదేవిధంగా జీప్ అంటే ఒక క్లారిటీ అండి. మరి ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షల రూపాయలు చెప్పాం. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, లేట్ చేసుకుంటే డిలే అవుతుంది. అయినంత త్వరగా రాండి సోదరులరా. కేవలం రెండు లక్షల తొంభై వేలకి ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తానండి. అదేవిధంగా టాటా ఆర్యా ఎంత కాస్ట్ అంటారా? లక్ష ఇరవై, లక్ష ఇరవై. మరి ఇరవై ముప్పై వేలు ఖర్చు కూడా ఉందండి. అదేవిధంగా బొలెరో, బొలెరో అంటే కన్నా సూపర్ కండిషన్ అండి. ఎంత కాస్ట్ అంటారా? లక్ష యాభై, లక్ష యాభై, పద్నాలుగు మోడల్ అండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మరి మన వీడియోలు చూసేవాళ్ళు లేట్ చేసుకోకుండా సోల్డ్ అవుట్ అయ్యేట్టుగా చూడండి. అయినంత త్వరగా ఆల్ వెహికల్ చూపెడుతున్నాము. మరి ఈరోజు చూడండి, పదమూడో తారీఖు పదమూడో తారీఖు మరి తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం రెండు మూడు గంటల సమయంలో ఆల్ వెహికల్ చూపెట్టామండి. మరి ఇలాంటి వెహికల్ మళ్ళీ రావు. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. నా అడ్రస్ చాలా మంది చాలా వరకు అడుగుతారు. అన్నమయ్య జిల్లా మదనపల్లి మల్లి కార్స్ అని చెప్పండి. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇతియోస్, ఇతియోస్ అంటే కన్నా ఒక క్లారిటీ అండి. పన్నెండు మోడలు మూడు లక్షలకి ఇస్తా. స్కోడా ఎంత ఉంటారా? ఒక లక్ష డెబ్బై ఐదు వేలకి పన్నెండు మోడల్ ఇస్తానండి. టాప్ ఎండ్ మోడలు. చాలా మంది చాలా వరకు మన వెహికల్ ఉన్నాయి అమ్మల్ల మల్లన్న అంటారు. మా వద్దకు ఎత్తుకురండి. యాడ్ ఫీజు కూడా తీసుకోము. మరి ఒక్క రూపాయి కూడా కమిషన్ ఉండదు. వచ్చే ముందర ఒక మెకానిక్ను కూడా ఎంట పెట్టుకొచ్చుకోండి. మీ ఆధార్ కార్డుతో పాటు రండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అన్నమయ్య జిల్లా Madanapalle new R T O office. All vehicle మన దగ్గరకు వస్తుంటాయి. మీకేమన్నా కావాలంటే కొనిస్తామండి. మరి అమ్మలంటే అమ్మిస్తాము. ఒక్క రూపాయి కమిషన్ కూడా ఉండదు. మీరేమన్నా వెయ్యి ఐదు వందలు ఇష్టపడిస్తే తీసుకుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, మరి ఫాలోయింగ్ అండి.